కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి ఈరోజు మీకు చికెను చింతకూర చూపిస్తున్నానండి. ముందుగా చికెను కలిపి పెట్టుకుందాం, ఒక గంట పక్కన పెట్టుకోవాలి. అందుకు కావలసినవి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, తగినంత సాల్టు, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడర్ అండి. ఇవన్నీ కలిపి ఒక గంట పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఒక వంద గ్రాముల చింతకూర తీసుకున్నాము. ఎందుకంటే పావు కేజీ చికెన్లోకి ఒక వంద గ్రాముల చింతకూర సరిపోతుందండి. దీన్ని ఇలాగ మెత్తగా నలిపి పక్కన పెట్టుకుందామండి. ఇవ్వండి, ఇలా అంటే ఇందులో అన్నీ తుక్కు ఏదైతే ఉందో అదంతా కూడా వచ్చేస్తుందండి, కాళ్ళన్నీ కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది ఇలా నలిపి పక్కన పెట్టుకోవాలండి. మీరు ఇలా నలిపితే చాలండి, మొత్తం ఇందులో ఉన్న డస్ట్ అంతా కాళ్ళు గట్ట అన్నీ వచ్చేస్తాయి. ఇలా చేతులతో నలుపుకోవాలండి.
ఎనభై ఎనభై కుక్క రెండు కుక్క రెండు కుక్క బాబు అది
ఇలా మెత్తగా నలిపి పెట్టుకుంటే ఇందులోని కాళ్ళు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేస్తాయండి ఈజీగా. ఇది ఇలా నలిపి పెట్టుకున్న అది కడిగి కూరలో వేసుకుందామండి. కూర చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, అలాగే చింతకూర కూడా మనం రెడీ చేసి కడిగి పెట్టుకున్నామండి. అలాగే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చినండి. మసాలా సామాన్లు ఆల్రెడీ మనం చికెన్లో కలిపి పెట్టుకున్నామండి. ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయలు వేసుకొని వేపుకుందాం.
ఉల్లిపాయలు బాగా వేగనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు టమాటా వేసి కాసేపు వేపుదాం. ఇదిగోండి ఉల్లి ఇదిగోండి ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా వేసుకొని టమాటా కొద్దిగా వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకొని ఒక పావు గంట ఉడక ఉడికిన తర్వాత అప్పుడు చింతకూర వేసుకుందామండి. ఇదిగోండి చికెన్ బాగా ఉడికింది కదా ఒక పావు గంట. ఇప్పుడు చింతకూర వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెను చింతకూర బాగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని బాగా ఉడికిన తర్వాత కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెను చింతకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you friends, bye.